హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే నాగుల చవితి కదండి. అసలు నాగుల చవితి, ఈ నాగుల చవితి ఎప్పుడు వస్తుంది, ఎందుకు చేసుకుంటాము, ఈరోజు చదవవలసిన అంటే పుట్టలో పాలు పోస్తూ చదవలసిన మంత్రం, ఇలాంటివి ఎన్నో విషయాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మరి ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ బటన్ కూడా క్లిక్ చేయండి. నాగుల చవితి, మరి కార్తీక శుద్ధ చతుర్థికి నాగుల చవితి అని పేరు. ఈనాడు నాగేంద్రుని శివభావముతో అర్చిస్తే సర్వ రోగాలు కూడా పోయి సౌభాగ్యవంతులవుతారని విశ్వాసం. మానవ శరీరమే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. మరి మన మానవ శరీరమే మానవ శరీరాన్ని ఒక పుట్టగా అనుకుంటే 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అని అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి అంటే మూలాధార చక్రంలో పాము ఆకారంలో ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. ఇక ప్రకృతి మానవుని మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని హిందువుల పండగల విశిష్టత. ఇక నిశితంగా పరిశీలిస్తే అంటే క్షుణ్ణంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఈ రోజున ఊరిలో ఉన్న గుళ్లలో ఉన్న పుట్టలలో కానీ లేదా ఊరి బయట ఉన్న పాము పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోయటం అనేది భారతదేశంలో అనాదిగా వస్తున్న ఒక ఆచారం. మన పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివునికి వాసుకిగా, విష్ణువుకు ఆదిశేషుడిగా తోడు ఉంటాడు. కాబట్టి ఈ చవితి రోజు విశ్వాసం గల భక్తుల పూజ నైవేద్యాలను సమర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. ఇక వర్షాకాలంలో పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి సంచరిస్తాయి. అందుకే శ్రావణ మాసంలో సైతం నాగపంచమి పేరుతో పండుగ చేసుకుంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. పంటలు ఏపుగా పెరిగే కాలంలో కార్తీక శుద్ధ చవితి నాడు మనం ఈ నాగుల చవితిని పర్వదినంగా ఆచరిస్తున్నాం.
పాములకు ప్రాణదానం చేసిన ఆస్తికుడి కథ భారతంలో ఉంది. అతడు జరత్కారువు అనే నాగజాతి స్త్రీకి జన్మిస్తాడు. జనకుడి పేరు జరత్కారుడు. చిన్నతనంలోనే సకల విద్యలు నేర్చుకున్న ఆస్తికుడు గొప్ప జ్ఞాని అవుతాడు. పరీక్షిత్తు పాము కాటు వలన మరణిస్తాడు. ఇందులో ఆగ్రహించిన అతడి పుత్రుడు జనమేజయుడు సర్వ సర్పజాతి నాశనం కావాలని సర్పయాగం ప్రారంభిస్తాడు. ఎక్కడెక్కడి నుంచో పాములు వచ్చి యాగాగ్నిలో పడి మాడిపోతాయి. మిగిలిన సర్పాలు తమను రక్షించాలని జరత్కారువును ప్రార్థిస్తాయి. రాజును ఒప్పించి సర్పయాగం ఆపించాలని ఆమె తన కుమారుడు ఆస్తికుణ్ణి కోరుతుంది. అతడు జనమేజయుడి వద్దకు వెళ్తాడు. అతడు విద్యా నైపుణ్యాన్ని చూసిన జనమేజయుడు సత్కరించడానికి సిద్ధపడతాడు. సర్పహింస మంచిది కాదు, నీవు ఈ యాగం మాని వాటిని రక్షిస్తే చాలు, అదే నీకు పెద్ద సత్కారం అంటాడు. అదే నాకు పెద్ద సత్కారం అంటాడు ఆస్తికుడు. జనమేజయుడు అందుకు అంగీకరించి సర్పయాగాన్ని విరమిస్తాడు. నాగుల చవితి నాడు ఈ కథ వింటే నాగదోషాల నుంచి విముక్తి కలుగుతుందని పలువురి నమ్మకం. పంట పొలాలకు శత్రువులు ఎలుకలు, వాటిని నిర్మూలించేవి పాములు. అవి క్రమంగా కనుమరుగైతే మానవాళి మనుగడకే ప్రమాదం. నాడు ఆస్తికుడు వంటి విజ్ఞాని ప్రబోధం వల్ల జనమేజయుడు ప్రభావితుడయ్యాడు. అదే ఉద్బోధతో మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది ఈ నాగుల చవితి పండుగ. నాగుల చవితి నాడు నాగేంద్రుడు శివునికి వాసుకిగా, విష్ణువుకు ఆదిశేషుడిగా తోడు ఉంటాడు. కాబట్టి ఈ చవితి రోజు విశ్వాసం గల భక్తుల పూజా నైవేద్యాలను సమర్పిస్తే అందరికీ కూడా సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని మన భారతీయుల నమ్మకం. ఇక మరి నాగులకు పాలు పోయటం, మరి ఆ పాలు పోయటంలో ఉన్న అసలు అంతరార్థం ఏమిటి అంటే పాలు స్వచ్ఛతకు ప్రతీక. ఈ పాలను వేడి చేసి చల్లపరిచి దానిని కొద్దిగా చల్లను చేరిస్తే పెరుగు అవుతుంది. ఆ పెరుగును చిలుకగా వచ్చిన చల్లలో నుంచి వచ్చే వెన్నను కాయగా నెయ్యి అవుతుంది. దీనిని మనం యజ్ఞంలో హవిస్సుగా ఉపయోగిస్తాం. అలాగే మన బ్రతుకనే పాలను జ్ఞానమనే వేడితో కాచి వివేకమనే చల్ల కలిపితే సుఖమనే పెరుగు తయారవుతుంది. ఈ పెరుగును ఔదార్యమనే కవ్వంతో చిలుకగా శాంతి అనే చల్ల లభిస్తుంది. ఆ చల్లను సత్యం, శివం, సుందరం అనే మూడు వేళ్లతో కాస్త వంచి తీస్తే సమాజ సహకారం అనే వెన్న బయటకు వస్తుంది. ఆ వెన్నను భగవంతుని ఆరాధన అనే జ్ఞానాన్ని జోడిస్తే త్యాగము, యోగము, భోగం అనే మూడు రకాల నెయ్యి ఆవిర్భవిస్తుంది. ఇదే సకల వేదాల సారం, సకల జీవన సారమైన పాలను జీవనమునకు ప్రతీక అయిన నాగులకు అర్పించటంలోని ముఖ్యమైన అంతరార్థం.
ఇక దేవాహ చక్షుషా భుంజానాః భక్తాన్ పాలయంతి అనేది ప్రమాణ వాక్యం. అనగా దేవతలు ప్రసాదాన్ని చూపులతోనూ ఆరగిస్తారని అర్థం. పాములు పాలు తాగవనే అపోహతో పాలు పోయటం మానకుండా కొద్దిగా పాలను పుట్టలో పోసి మిగిలిన పాలను నైవేద్యంగా స్వీకరించాలి. అనేక సర్పదేవతలు ఉన్నప్పటికీ 12 మందిని మాత్రం నాగుల చవితి పూజా సమయంలో కొలుస్తారు. అవి ఏంటి అంటే అనంత, వాసుకి, శేష, పద్మ, కంబాల, కర్కోటకం, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖపాల, కలియా, తక్షక, పింగళ. ఈ 12టిని కూడా నాగుల చవితి పూజా సమయంలో కొలుస్తారు. ఈ ప్రపంచంలో పాములు, ఆకాశం, స్వర్గం, సూర్యకిరణాలు, సరస్సులు, బావులు, చెరువులు నివసిస్తున్నాయి. ఈరోజు ఈ సర్పాలను పూజించి ఆశీర్వాదాలు పొందుతారనమాట. ఇక నాగుల చవితి రోజు పాము పుట్టలో పాలు పోసేటప్పుడు తప్పకుండా ఈ మంత్రం అయితే చదవండి. నడుము తొక్కితే నావాడు అనుకో, పడగ తొక్కితే పగవాడు కాదు అనుకో, తోక తొక్కితే తోటివాడు అనుకో, నా కంట నువ్వు పడకు, నీ కంట నేను పడకుండా చూడు తండ్రి అని చెప్పాలి. మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని, కష్టపెట్టే వారిని క్షమించాలి అని తెలుపుట, ఇలాంటివి నేర్పుట ఉద్దేశం అన్నమాట. ఇక నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసిన తర్వాత బియ్యం, రవ్వ లేదా పిండిని చుట్టూ చల్లుతారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవులకు ఆహారంను పెట్టడం అన్నమాట. ఉదాహరణకు చీమలకు ఆహారంగా పెడుతున్నాం. పుట్ట నిండా మట్టి తీసుకొని, పుట్ట నుండి మట్టి తీసుకొని ఆ మన్నును చెవులకు పెడతారు. ఎందుకంటే చెవికి సంబంధించిన ఇబ్బందులు అనేవి రాకూడదు అని. ఈ ఆశ్లేష, ఆరుద్ర, మూల, పూర్వాభాద్ర, పూర్వాషాఢ ఈ 5 నక్షత్రములు కూడా సర్ప నక్షత్రములు అని చెప్పి అంటారు. ఈ సర్పము అంటే కదిలేది, పాకేది అని అర్థం అన్నమాట. మరి నాగ అంటే నాగములో నా అనగా ఎప్పుడూ కదులుతూ ఉండేదని అర్థం. క్షణం కూడా ఆగకుండా అతి వేగంగా వెళ్ళేదాన్ని నాగము అంటారు. అన్నిటికంటే వేగంగా వెళ్ళేది కాలము. కావున నాగమునకు మరో అర్థం కాలం. అందుకే కాలనాగము లేదా కాలనాగు అని అంటూ ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రానుసారం కాలసర్ప దోషం ఉన్నవారికి జీవన క్రమంలో ఎన్నో అవరోధాలు ఏర్పడతాయి. జీవితం నిరంతరం కొనసాగే ప్రక్రియ అనగా నాగం. సర్పము హృదయ భాగంతో పాకుతూ ఉంటుంది. ఈ భాగాన్ని ఉర అంటారు. కావున సర్పానికి ఉరగము అని కూడా మరో పేరు ఉంది. ఉదరమున ఉన్న మనసు చెప్పినట్టు నడిచే వాళ్ళమైన మనము కూడా ఉరగములమే.
సర్పం తాను నిరంతరం సాగుతూ మన జీవన క్రమంలోని వివాహం, సంతానం వంటి జీవన ఘట్టాలను అవరోధపరుస్తుంది. కావున కార్తీక మాసంలో నాగులను ఆరాధిస్తారు. మన జీవనానికి కావలసిన ఉత్సాహం, ఉత్తేజం వంటివి తేజస్సు వలన అనగా సూర్యుడు, అగ్ని వలన కలుగుతాయి. శ్రీహరికి శయ్య, శంకరునికి ఆభరణము కూడా ఈ సర్పమే. కావున నాగులను ఆరాధించటం వలన హరిహరులను సేవించిన ఫలం దక్కుతుంది. మరి విన్నారు కదండి, అసలు నాగుల చవితి ఎందుకు చేసుకుంటాము, అసలు దీని వెనక ఉన్న అంతరార్థం ఏమిటి అని. అలాగే పుట్టలో పాలు పోసేటప్పుడు ఏమి చదవాలి అనేది అందరూ కూడా నాగుల చవితి రోజు ఆ నాగదేవతను పూజించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆశిస్తున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.